నేపాల్లో జెన్ జెడ్ ఉద్యమం ఎలా అయింది చూశాము, ఎంత విధ్వంసం జరిగిపోయింది చూశాము, ప్రభుత్వమే పడిపోయింది, తాత్కాలిక ప్రధానమంత్రి కూడా రావటం జరిగింది. అట్లాంటి విపత్కర పరిస్థితులు నేపాల్లో ఏర్పడ్డాయి. అయితే ప్రముఖ కాంగ్రెస్ నాయకులు, లోక్సభ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు కూడా ఒక సంచలనాత్మకమైనటువంటి ట్వీట్ చేశారు. భారత్లో త్వరలో కూడా జెన్ జెడ్ ఉద్యమం వస్తుందని జోస్యం చెప్పారు ఆయన. ఓట్ చోరీపై యువత, విద్యార్థులు తిరుగుబాటు చేయడం ఖాయమని ఆయన చెప్తున్నారు. అయితే యువతతో కలిసి తాను కూడా రోడ్డెక్కుతానని, రాజ్యాంగాన్ని కాపాడటమే ఇప్పుడు అందరి ముందున్నటువంటి తక్షణ కర్తవ్యమని ఆయన చెప్పారు. అయితే ఇంకా అంతకుముందు ఎన్నికల సంఘం పైన రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఢిల్లీలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓట్ చోరీపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన ఆరోపణలు చేశారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీకి పట్టున్నటువంటి ప్రాంతాల నుంచి ఓట్లను దొంగలించారని, తొలగించారని విమర్శించారు. అయితే రాష్ట్రం వెలుపల నుంచి కూడా నకిలీ లాగిన్లు, ఫోన్ నంబర్లను ఉపయోగించి ఓటర్ ఐడీలను తొలగించినట్లు తెలిపారు. సాఫ్ట్వేర్ను వినియోగించి కేంద్రీకృత పద్ధతిలో ఈ చర్యలకు పాల్పడినట్లు ఆయన ఆరోపించారు. కర్ణాటకలోని అలంద్ అలందులో ఆరు వేల ఓట్లను తొలగించే ప్రయత్నం జరిగిందని ఈ విధంగా విమర్శించారు రాహుల్ గాంధీ గారు. మరి జెన్జెడ్ ఉద్యమం భారత్లో కూడా రాబోతుందా? చూద్దాం. నమస్తే.